అనుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. శ్రీకృష్ణుడు యుద్ధం పట్ల విముఖుడై కూలబడిపోయినటువంటి దుఃఖాతిశయంతో ఉన్నటువంటి అర్జునుణ్ణి సేద తీరుస్తూ, ఓదారుస్తూ, స్ఫూర్తిపరుస్తూ కారణాలని వివరిస్తూ వస్తున్నాడు. అందులో ఆత్మ నిత్యత్వాన్ని ప్రతిపాదించాడు. 8 రకాలుగా నువ్వు ఇప్పుడు ఎందుకు యుద్ధం చెయ్యాలంటే అని చెప్పాడు. ఇప్పుడు 9వ కారణాన్ని వివరిస్తూ ఉన్నాడు, కొనసాగిస్తున్నాను. అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. అధ సరే, తర్వాత పోని మరో కోణంలో చెప్తాను. ఒకవేళ నువ్వు నేను నేను అంటూ, తెలుగులో అయితే నేను అంటున్నాం, సంస్కృతంలో అయితే ఆత్మ ఆత్మ అంటాం. అది లేదు, ఈ శరీరమే ఆత్మ అని అంటావేమో, లేదు ఆత్మకి కూడా మరణం ఉంది అంటావేమో. ఆత్మకి మరణం ఉంది అని అంటే అది శరీరం అనడమే. కాబట్టి ఒకవేళ ఈ ఆత్మకి జనన మరణాలు కలవు అని నువ్వు అనుకుంటే, తథాపి త్వం అలా అనుకుంటే కూడా త్వం మహాబాహో, మహా గొప్పవైనటువంటి బాహువులు, భుజబలము కలిగినటువంటి ఓ బలమైన అర్జున, ఒకవేళ ఈ ఆత్మకి జనన మరణాలు ఉన్నాయి అనుకుంటే, అంటే ఆత్మే శరీరం అనుకుంటే కూడా నువ్వు ఏడవక్కర్లేదు. ఎందుకు ఏడవక్కర్లేదో తదుపరి శ్లోకంలో వివరిస్తాడు ఆయన. ఇక్కడ ప్రధానంగా చెప్తుంది ఏమిటంటే, ఒకవేళ నా అభిప్రాయం నువ్వు ఒప్పుకోవట్లేదు, నీ అభిప్రాయం ప్రకారమే వెళ్దాం. అయ్యో వీళ్ళంతా నా వాళ్ళు, వీళ్ళంతా చచ్చిపోతారు, నేను చంపేస్తాను, లేదా వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొనైనా చంపుకుంటారు, ఎవరెవరైతే చచ్చిపోతే రాజ్యము సుఖము మనకి ఇచ్చగింపవో వాళ్ళంతా ఇక్కడ ఉన్నప్పుడు యుద్ధం ఎందుకు, ఇంటికి వెళ్ళిపోదాం అని కదా నువ్వు అంటున్నావు. నీ మాట ప్రకారమే అనుకుందాం అంటే తమ వాదన చెప్పడమే కాక అవతలి వారి వాదనని ఒప్పుకుని కూడా అందులో ఉన్న లోటుపాట్లని చెప్పడం ఇక్కడ విశిష్టత. తర్కం అన్నది మనకి వేదాల్లో ఒక ఉపాంగం, దర్శనం కూడాను చాలా కర్కశమైనది అని కూడా చెప్తారు. దాన్ని ఇప్పుడు లాజికల్ సెన్స్ ఈ పేరిట ఒకప్పుడు చరిత్ర విద్యార్థులైతే లాజిక్ చదివేవాళ్ళు నాయన.